harekrishna. మనం మొదలు పెడదాం. ఈశోపనిషత్తులో మూడవ మంత్రం వరకు చూసాం. ఈరోజు నాలుగవ మంత్రం నుండి నాలుగవ మంత్రం చూద్దాం. నాలుగవ మంత్రం అనేజదేకం మనసో జవీయో నైనద్దేవాప్నువన్ పూర్వమర్షత్ తద్ధావతోన్యానత్యేతి తిష్టత్ తస్మిన్నపో మాతరిశ్వా దధాతి. అనేజత్ స్థిరమైనది, ఏకం ఒకటే అయినది, మనసః మనస్సు కంటే, జవీయః ఎక్కువ వేగం కలిగినది, ఏనత్ ఈ పరమపురుషుడు, దేవాహ ఇంద్రాది దేవతలు, న ఆప్నువన్ పొందలేకపోయారు, పూర్వం ముందుగా, అర్షత్ శీఘ్రంగా పోయేది, తత్ అతడు, ధావతః పరుగెత్తుతున్న, అన్యాన్ ఇతరులను, అత్యేతి అతిక్రమిస్తుంది, తిష్టత్ ఒకే స్థలంలో ఉన్నటువంటి, తస్మిన్ ఆ పరతత్వంలో, అపహ వర్షాన్ని, మాతరిశ్వ వాయువును వర్షాన్ని నియమించే దేవుడు, దధాతి సమకూరుస్తాడు. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల prabhupada. స్వధామంలోనే స్థిరుడై ఉన్నప్పటికీ దేవాదిదేవుడు మనస్సు కంటే ఎక్కువ వేగం కలవాడై పరుగెత్తుతున్న ఇతరులందరినీ అతిక్రమించగలడు. శక్తిమంతులైన దేవతలు కూడా అతనిని సమీపించలేరు. ఒకే చోట ఉన్నప్పటికీ అతడు వాయువుని వర్షాన్ని సమకూర్చే దేవతలను కూడా నియమిస్తాడు. మహత్వంలో అతడు అందరినీ అతిశయిస్తాడు. ఇది దీని యొక్క తాత్పర్యం. ఈ నాలుగో శ్లోకం, నాలుగవ మంత్రం ఏంటి తాత్పర్యం ఒకసారి చూద్దాం. స్వధామంలో స్థిరుడై ఉన్నప్పటికీ అంటే కృష్ణుడు భగవంతుడు తన ధామంలో వైకుంఠంలో, అయోధ్య లేదా vrindavanలో ఎక్కడ ఉన్నా మనస్సు కంటే ఎక్కువ వేగం కలవాడై, అంటే మనస్సు అన్నిటికంటే వేగవంతమైంది ఏంటంటే మనసే. మనసు కంటే వేగవంతమైంది ఏదీ లేదు. చాలామంది అనుకుంటారు జెట్లు అవి ఇవి విమానాలు రైళ్ళు అవేమీ కావు. ఎందుకంటే ఒక్క సెకండ్లోనే మనసు భారతదేశం నుండి అమెరికాకి వెళ్ళిపోవచ్చు. అంటే మనసు ఇక్కడున్న మనం మనసుతో అక్కడున్న పరిస్థితిని ఊహించడం ఆలోచించడం చేస్తే మనసు అక్కడికి వెళ్ళిపోయినట్లే. అది మనోవేగం అంటే. అదేవిధంగా మనకి ఇతర గ్రహాల యొక్క అనుభూతి కూడా ఉంటే ఒకవేళ అదృష్టం కొద్దీ దురదృష్టం కొద్దీ ఎలా అయినా కానీ, ఇతర గ్రహాలంటే ఎందుకు దురదృష్టం అదృష్టం అంటున్నా అంటే, ఉన్నత లోకాలు అయితే అదృష్టం, అధో లోకాలు అయితే దురదృష్టం. నరకలోకాలు గుర్తుంటే ఒకవేళ అంటే మనం పాపాలు చేస్తే నరకలోకాలకు వెళ్తాం కాబట్టి అలా గుర్తుండటం అనేది దురదృష్టం, అలా పాపాలు చేయడం. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇతర గ్రహాలకు కూడా వెళ్ళగలిగినట్లయితే మనసుతోటి ఒక క్షణంలో ఇతర గ్రహాలను కూడా వెళ్ళొచ్చు. అదే స్వర్గాన్ని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. అది సాధ్యపడుతుంది ఎవరికి? నారదుడికి. నారద మహర్షి, నారదముని, ఆయన త్రిలోక సంచారి. అంటే స్వర్గలోకాలు, పాతాళలోకం, భూలోకం అన్నీ మొత్తం విశ్వమే కాదు, వైకుంఠ లోకాల్లో కూడా ఆయన ప్రవేశించగలడు. ఆయన ఎలాగా ప్రవేశిస్తున్నాడంటే ఆయన ఈ విధంగానే మనోవేగం ద్వారానే, ఆయన యొక్క మనోవేగం ఎవరు? నారదముని యొక్క. కానీ ఇక్కడ ఏమంటున్నారు, భగవంతుడు స్థిరంగా ఉన్నప్పటికీ మనస్సు కంటే ఎక్కువ వేగం కలవాడై, మనసు కంటే ఎక్కువ వేగంతో ఎవరైనా పరిగెత్తున్నప్పటికీ కూడా వాళ్ళని కూడా అతిక్రమించగలడు. ఇదంతా ఎలా సాధ్యం అంటే భగవంతుడికి ఆయనకి పరమాత్మ అనే ఒక ఇది ఉంది, అంటే ఒక శక్తి ఉంది, పరమాత్మ శక్తి. అది ఎవరిది? స్వాంశ, ఆయన యొక్క అంశనే. భగవంతుడు స్వయంగా పరమాత్మ శక్తి ద్వారా ఆయన ఏం చేస్తున్నాడు? ప్రతి అణువులో కూడా ఆయన వైకుంఠంలో ఉన్నాడు, భౌతిక ప్రపంచంలోనే ప్రతి అణువులో కూడా ఉన్నాడు. కాబట్టి ఆయన పరిగెత్త అవసరం లేదు. ఆయన వైకుంఠంలోనే ఉండి ఎక్కడికి వెళ్ళాలో అక్కడ ఒకసారిగా అక్కడ పరమాత్మ రూపంలో ఉన్న అతను బహిర్గతం అవుతాడు. ఎవరికంటే? పరిగెత్తుతున్న వాళ్ళకంటే కూడా ముందుగానే అక్కడ బయటకు వచ్చి నిలబడి ఉంటాడు. ఎందుకని? ఆయన లేని ప్రదేశమే లేదు కదా. కాబట్టి ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ ప్రత్యక్షం అవ్వగలడు, ఎటువంటి ప్రయాస పరిగెత్తడం లాంటివి అవసరం లేకుండా. అది ఇక్కడ చెప్పేది. శక్తివంతులైన దేవతలు కూడా అతనిని సమీపించలేరు. ఎవరు శక్తివంతులైన దేవతలు? ఎవరు? ఇంద్ర, చంద్ర, ఈ విధంగా వరుణుడు, వీళ్ళందరూ. వాళ్ళు కూడా ఈ విధంగా పరిగెత్తున్నప్పుడు ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ క్షణాల్లో ప్రత్యక్షం అవుతున్నప్పుడు వాళ్ళు ఎలా సమీపించగలరు? అది ఆయన యొక్క శక్తి. అంటే భగవంతుడు ఎందుకని ప్రతి క్షణం ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో ఎలా ప్రత్యక్షం అవ్వగలుగుతున్నాడు అంటే ఆయన యొక్క శక్తులు అనంతమైనవి ఉండడం ద్వారా. మన యొక్క శక్తి చాలా పరిమితం. ఒకే చోట ఉన్నప్పటికీ అతడు వాయువుని, వర్షాన్ని సమకూర్చే దేవతలను కూడా నియమిస్తాడు. అంటే వాయుదేవతని, వర్షదేవతని, ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి, వీళ్ళందరూ దేవతలే, బ్రహ్మ కూడా దేవతే. ఈ దేవతలందరినీ కూడా నియమించగలిగే శక్తి, నియంత్రించగలిగే శక్తి ఆయనకుంది. అలా అని నిరంతరం వాళ్ళని ఎప్పుడు కూడా ఏడిపిస్తూ, పైశాచిక ఆనందం పొందుతూ వాళ్ళని బాధ పెడుతూ ఉండడు. అదేవిధంగా మనుషులను కూడా బాధ పెట్టడు. వాళ్ళందరికీ కూడా స్వతంత్రాన్ని ఇచ్చి వాళ్ళకి కొన్ని శక్తులు, ముఖ్యంగా దేవతలకు శక్తులు ఇచ్చి వాటి ద్వారా జనులని, ఈ ప్రపంచాన్ని పాలించమని వాళ్ళకి అధికారాన్ని ఇస్తాడు భగవంతుడు. కానీ వాళ్ళందరినీ కూడా నియంత్రించేది భగవంతుడు కృష్ణుడే. మహత్వంలో అంటే గొప్పతనంలో అతడు అందరినీ అతిశయిస్తాడు. ఇక ఏదైనా సరే ఈ సృష్టిలో మనం ఎవరినైనా తీసుకోండి, ఇది ఫలానా గొప్పది అని మనం అంటే అంతకంటే పై స్థానంలో కృష్ణుడు ఉంటాడు, అందులో సందేహమే లేదు. చాలా అందంలో ఫలానా వాడు అంటే కృష్ణుడు అంతకంటే అందగాడు.
లేదా ధనం ఇతనికే ధనం ఉంది అంటే అతనికంటే ధనం కృష్ణుడికే ఉంది. ఇతను చాలా గొప్పవాడు, ఇతను తెలియని వాళ్ళు ఈ సృష్టిలో ఎవరు లేరంటే కృష్ణుడు ఈ సృష్టిలోనే కాదు ప్రతి సృష్టిలో కూడా అందరికీ తెలుసు కృష్ణుడు. కాబట్టి ఇంకా అతనికంటే గొప్పవాడు ఎవరుంటారు? ఎవరైనా తెలిస్తే ఈ సృష్టిలో ఈ విశ్వంలో మహా అంటే ఈ భూమి మీద తెలుస్తాడు ఎవడైనా ఒక వ్యక్తి, అంతేగాని స్వర్గలోకంలో ఎవడు పట్టించుకుంటాడు వీడిని? ఈ కోట్లో ఉన్న బిల్ గేట్స్ ఎవరికి ఎక్కువ? ఇంద్రుడికున్న సంపదలో ఇక్కడ బిల్ గేట్స్కున్న సంపద ఎంతంటే ఇంద్రుడి సంపదలో ఒక 0.001% ఇక్కడ బిల్ గేట్స్కున్న సంపద ఇంద్రుడి సంపదతో పోలిస్తే. ఆ 0.001% ఇంద్ర సంపదలో ఉన్నవాడిని ఇంద్రుడు కానీ చంద్రుడు కానీ ఎందుకు గుర్తిస్తారు, ఎందుకు ఆలోచిస్తారు వాళ్ళ గురించి? పైగా వీళ్ళు పాపులు కూడా. ఇక్కడ ఉన్న సంపదని సంపాదించే వాళ్ళందరూ కూడా రకరకాల కబేళాలని, మందుల్ని, అంటే విస్కీ బ్రాందీలను అమ్మడం, లేదా జనుల్ని పాడు చేసే కంప్యూటర్లని, ఇటువంటివి అమ్మి ధనాన్ని సంపాదిస్తుంటే అది కూడా చెత్త కాగితాలు, పనికిరాని సంపద అయితే వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు అసలు ఇక్కడ వీళ్ళని? ఆ విధంగా కృష్ణుడు అందగాడు. ఇంకా జ్ఞానంలో సృష్టి మొత్తాన్ని తయారు చేసింది అతనే. మనం ఈ సృష్టిలో ఉండి వీడు చాలా తెలివైనవాడు అనుకుంటున్నాం, కానీ ఈ సృష్టి ఇలా నడవడానికే కారణం భగవంతుడైనప్పుడు ఆయన ఎంత తెలివైనవాడు. కాబట్టి ఈ విధంగా మనం ఏది తీసుకున్నా భగవంతుడే అందరికంటే ఉన్నతమైన స్థానంలో ఉండేవాడు, కానీ ఆయన అందరినీ అతిశయిస్తాడు అంటే కారణం అది, అర్థం అది. భాష్యం: గొప్ప వేదాంతి కూడా మానసిక భావనల చేత దేవాదేవుడైన పరమపురుషుణ్ణి తెలుసుకోలేడు. కాబట్టి కృష్ణుణ్ణి తెలుసుకోవాలి అంటే ఏం కావాలి? bagavatgita లో కృష్ణుడు చెప్తున్నాడు ఏమని? భక్త్యా మాం అభిజానాతి. జానాతి అంటే తెలుసుకోవడం, జానా అంటే జానన హిందీలో కూడా, జాన అంటే తెలుసుకోవడం, జ్ఞాన నుంచి వచ్చింది. జ్ఞాత, జ్ఞాన, జ్ఞానం, జ్ఞేయం, ఇవి తెలుసుకోదగింది, అదే జాన. జానాతి ఎలాగ తెలుసుకోవచ్చు భగవంతుణ్ణి? భక్త్యా మాం, భక్తి ద్వారానే. మరి భక్తి ద్వారానే అంటే భక్తి ఎక్కడుంది? భక్తుడి దగ్గర ఉంటుంది భక్తి, ఇంకెక్కడ ఉండదు. కాబట్టి ఈ భక్తిని రెండిటి ద్వారా, ఒకటి భక్తికి సంబంధించిన అంగాలు ద్వారా మనం భక్తిని చేయొచ్చు. అంటే భక్తికి సంబంధించిన అంగాలు ఏమిటి? శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, ఈ విధంగా నవవిధ భక్తి అంగాల ద్వారా భక్తిని చేయొచ్చు. ఆ అంగాల్ని ఆచరించినటువంటి భక్తుడిని ఆశ్రయించి కూడా మనం భక్తిని చేయొచ్చు. ఈ రెండిటిలో సులభమైన మార్గం ఏమిటి భగవంతుడిని తెలుసుకోవాలంటే? భక్తుడే సులభమైన మార్గం. కారణం, ఆయన మనకు బోధించగలడు, మాట్లాడగలడు, తెలియజేయగలడు.
కాబట్టి భక్తుడిని ఆశ్రయించడం చాలా ముఖ్యం. కనుక భగవంతుణ్ణి తెలుసుకోవాలంటే మార్గం ఏమిటి అంటే ఒక శుద్ధ భక్తుణ్ణి లేదా ఉన్నత స్థాయి భక్తుణ్ణి ఆశ్రయించి భక్తియుక్త సేవని అలవాటు చేసుకొని సాధన చేయడం ద్వారా మాత్రమే భగవంతుడిని తెలుసుకోగలం. పైగా ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే ఏవం వృణుతే, యా అంటే ఎవరు, ఏవం వృణుతే అంటే ఎన్నుకోవడం, అంటే భగవంతుడే ఎవరిని ఎన్నుకుంటాడో వాడికి మాత్రమే భగవంతుడు అర్థమవుతాడు. అలా భగవంతుడు అంగీకరించకపోతే సరే ఏంటి వీడికి నేను అర్థం అవ్వకూడదు అని భగవంతుడు అనుకుంటే మనం ఎంత భక్తి చేసినా ఏమి చేసినా భగవంతుడిని అర్థం చేసుకోలేము. కానీ భగవంతుడి కృప కటాక్షం మన పైన ప్రత్యేకమైన కృపా కటాక్షం ఎప్పుడైతే కలుగుతుందో, ఈ జీవి చాలా కాలం నుంచి నా గురించి వెతుకుతున్నాడు, ప్రయత్నిస్తున్నాడు, ఇతనికి నేనేంటో అర్థమయ్యే విధంగా జ్ఞానాన్ని ఇస్తాను అని భగవంతుడు ఇస్తే వెంటనే వాడికి అర్థమైపోతాడు, భగవంతుడు ఓహో ఇలా ఉంటాడా, ఇదా పరిస్థితి అని. కానీ ఎవరికైతే భగవంతుడు ప్రత్యేకమైన కరుణ ఉండదో వాళ్ళకి ఎంతకాలమైనా అర్థం కాదు. కనుక భగవంతుడిని అర్థం చేసుకోవడం, కృష్ణుని అర్థం చేసుకోవడం అనేది ఎవరిపై ఆధారపడి ఉంది? అది కృష్ణుడిపై ఆధారపడి ఉంది పూర్తిగా. మరైతే కృష్ణుడు ఏమైనా కృష్ణుడి చేతిలో కొన్ని రాళ్ళుండి ఆ రాళ్ళని విసిరేస్తే రాయి ఎవరిపై పడితే వాడికి భగవంతుడు అర్థమవుతాడు, కృష్ణుడు అర్థమవుతాడా అంటే అది కాదు, అలా కూడా ఉండదు. మరి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే మనం ఒక కాలేజీలోనూ విశ్వవిద్యాలయంలోనూ మొదటి ప్రైజ్ గోల్డ్ మెడల్ అని ఇస్తారు. ఎలా ఇస్తారు? ఊరికే గోల్డ్ మెడల్ తీసుకొచ్చి అందరిని నిలబెట్టి ఇసిరేస్తే ఎవరి మీద పడితే గోల్డ్ మెడల్ వాడికి గోల్డ్ మెడల్ ఇస్తారా? అలా కాదు. మరి ఎలా ఇస్తారు? దానికి కొన్ని చూస్తారనమాట ఆ వ్యక్తిలో, అతని నడవడిక, అతని యొక్క మార్కులు, అతని యొక్క పద్ధతి, ఇవన్నీ చూసి వాడికి అన్ని విషయాల్లో వస్తే వాడికి గోల్డ్ మెడల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు మీకు తెలుసో లేదో ఏంటంటే కేవలం సబ్జెక్టులో మార్కులు వస్తే గోల్డ్ మెడల్ రాదు. వాడి యొక్క నడవడిక కూడా కాలేజీలో బాగుంటే అందరికంటే ఉన్నతమైన మార్కులు రాకపోయినా వాడికి గోల్డ్ మెడల్ వస్తుంది. అంటే అర్థం ఏంటి ఇక్కడ? భగవంతుడు కూడా అదే విధంగా కృష్ణుడు కూడా భక్తుడిని చూస్తాడు, పరిశీలిస్తాడు, ఎవరికి కావాలి. ఎప్పుడైతే భగవంతుడు సంతృప్తి చెందుతాడో ఒక జీవి పట్ల, జీవి యొక్క సాధన ప్రయత్నం పట్ల, అప్పుడు అతనికి కృష్ణుడు ప్రత్యేకమైన కరుణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలామంది అనుకుంటారు మనం సాధన చేస్తే, లేదా 16 మాలలు చేస్తే, లేదా 64 మాలలు చేస్తే, లేదా రోజంతా సేవ చేస్తూ ఉంటే కృష్ణుడి దగ్గరికి వెళ్తాం, వెళ్ళలేము. మనం ఇవన్నీ చేయగా కృష్ణుడు సంతృప్తి చెంది సరే ఈ జీవికి నేను ఎవరినో చూపిస్తాను అని అనుకుంటే తప్ప కృష్ణుడిని మనం చూసే అవకాశం లేదు. ఆయన అనుగ్రహం వలన ఆయన భక్తులు మాత్రమే ఆయనను తెలుసుకోగలుగుతారు. అది ఇక్కడ చెప్తున్నారు prabhupada. భక్తుడు కాని వేదాంతి మనోవేగంతో వందల కొద్దీ సంవత్సరాలు ప్రయాణం చేసిన పరమసత్యం అతనికి దూరంగానే ఉంటుంది.
మనసోరపి మునిపుంగవానాం అని బ్రహ్మ సంహిత 5.34లో చెప్పబడుతుంది. అంటే మనస్సు కంటే వేగంగా మునిపుంగవులు వెళ్ళినా కూడా కృష్ణుడు అర్థం కాడు. బ్రహ్మ సంహితలోనే 5వ అధ్యాయం 37వ శ్లోకంలో వర్ణించబడినట్లు దేవాదేవునికి దివ్యధామం కలదు. భగవంతుడికి దివ్యధామం ఉందని భగవంతుడు కృష్ణుడిలోనే యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ, ఎక్కడికి వెళ్తే మళ్ళీ తిరిగి రారో ఆ ధామం పరమమైన ధామం నాది అని కృష్ణుడు bagavatgita లో చెప్తున్నాడు. దానినే గోలోకము అందురు. ఆయన అక్కడే ఉండి సదా తన దివ్య లీలల్లో నిమగ్నుడై ఉంటాడు. ఎవరు? కృష్ణుడు అక్కడే ఉండి దివ్య లీలల్లో ఉంటాడు. అయినప్పటికీ అచింత్య శక్తుల చేత అదే సమయంలో తన సృజన శక్తికి సంబంధించిన ప్రతి భాగాన్ని ఆయన చేరగలడు. అచింత్య శక్తులు భగవంతుడికి ఉన్నాయి. కేవలం ఈ పరమాత్మ శక్తే కాదు, ఆయనకి ఇంకా కొన్ని వందల శక్తులు మన యొక్క అచింత్య అంటే మన యొక్క చింతనకి పూర్తిగా అందనిది, అంతేగాని అసలు ఆలోచించలేనిదని కాదు. మన యొక్క చింతనకి పూర్తిగా అవగాహనలోకి రాలేనిది అనేక శక్తులు ఉన్నాయి. ఆ శక్తుల ద్వారా తను సృజించినటువంటి అంటే ఏంటి, ఈ భౌతిక సంసారంలోని ఏ భాగాన్నైనా ఆయన చేరుకోగలడు తన యొక్క అచింత్య శక్తుల ద్వారా. మరి అచింత్య శక్తులు ఏమిటి అంటే మనం ఊహించలేము, మనం చర్చించినా కూడా అర్థం కాదు. కాబట్టి వాటిని అచింత్య శక్తులుగా మాట్లాడుకోవడం తప్ప పూర్తిగా అందులోకి ప్రవేశించి అర్థం చేసుకొని మనం వాటిని వాడగలిగే శక్తి మనకి లేదు. విష్ణు పురాణంలో ఆయన శక్తులు అగ్ని నుండి వెలువడే వెడిమితోనూ, మరి విష్ణు పురాణంలో ఆయన శక్తుల్ని పోల్చారు. ఎలాగా? అగ్ని నుండి వచ్చే వేడితోనూ వెలుగుతోనూ పోల్చబడ్డాయి. అగ్ని నుండి రెండు వస్తాయి, వేడి వస్తుంది, వెలుగు వస్తుంది. అదేవిధంగా ఈ అగ్ని నుండి వెలుగు ఎలా వస్తుంది? అసలు అగ్ని నుండి వెలుగు రావాలని ఎవరు నిర్ణయించారు? ఎలా వస్తుంది? లేదా అగ్ని నుండి వేడి రావాలని ఏముంది? మనకి కొన్ని రకాల వెలుతురులు కనపడుతూ ఉంటాయి. ఉదాహరణకి తళుకు కాగితం చూస్తే ఏదైనా వెలుతురు పడి తళుకు కాగితం కూడా వెలుగునిస్తుంది. కానీ తళుకు కాగితాన్ని మనం పట్టుకుంటే వేడి ఉండదు అక్కడ. ఉంటుందా వేడి? కారణం ఎందుకంటే అక్కడ అగ్ని లేదు కాబట్టి. కేవలం వెలుతురు మాత్రమే ప్రతిబింబిస్తూ ఉంటుంది తళుకు కాగితం పైన, జిలుగు కాగితం పైన. మరి అక్కడ వేడి కూడా ఉండాలిగా వెలుతురు వస్తే, కానీ లేదు. కారణం ఏంటి? ఎందుకంటే అది కేవలం తళుకు కాగితం, జిలుగు కాగితం. ఆ కాగితం ఏం చేస్తుంది? ప్రతిబింబిస్తుంది. అంటే తనపై పడిన వెలుతురుని ప్రతిబింబం చేస్తుంది తప్ప అదేమీ సృష్టించడం లేదు. కాబట్టి వెలుతురు వస్తే వేడి ఉండాలని ఏం లేదు. కానీ మరి అగ్నిలో ఈ గుణాలు ఎలా వచ్చాయి? వెలుతురు, వేడి గుణాలు అది మనం ఏమైనా తయారు చేయగలం? అగ్ని లేదు. కాబట్టి భగవంతుడి యొక్క శక్తిలో అచింత్య శక్తులు ఈ విధంగా ఉంటాయి. ఒక్కచోటే స్థిరంగా ఉన్నప్పటికీ అగ్ని తన వేడిమిని వెలుతురును ఇతర ప్రదేశాలకు కొంతవరకు వ్యాపింప చేయగలదు. అది ఒకే చోటున్న వేడిని వెలుతురుని కొంతవరకు వ్యాపింపజేస్తుంది. అలాగే దేవాదేవుడు తన దివ్యధామంలో స్థిరంగా ఉంటూనే తన వివిధ శక్తులను అన్ని ప్రదేశాలకు, అగ్ని అగ్ని చాలా స్వల్పమైన శక్తి, కానీ మనం అది ఒక చోట పెడితే కొంత దూరం ఒక 10 మీటర్లు, 20 మీటర్లు లేదా 100 మీటర్లు లేదంటే 1 కిలోమీటర్ వరకు కూడా కనపడుతుంది. కొన్నిసార్లు మీరు కొన్ని ఊళ్ళలో ఎక్కడో తగలబడుతుంటే మనకు దూరంగా కనబడుతూ ఉంటుంది, ఒక 5 మీటర్లు, 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్ల వరకు కూడా. కానీ అది దాటితే, ఒక 100 కిలోమీటర్లు దాటితే అది కనపడదు మనకి. కాబట్టి దాని శక్తి పరిమితం. కానీ భగవంతుడు అనంతమైన శక్తి కలిగిన వాడు కనుక ఆయన యొక్క చైతన్యం అనంతంగా వ్యాపించి ఉంది. అది కూడా ఒక అచింత్య శక్తి. అదేవిధంగా ఆయన యొక్క చైతన్యం ఉంది. ఆయన యొక్క bagavatgita లోనే కృష్ణుడు చెప్తున్నాడు ఏంటి, అంగాని సర్వ ప్రాణిపాత అంటే ఏంటి, సర్వపాణిపాద అంటే సర్వేనా సర్వస్థితి అంటే అన్ని ప్రదేశాల్లో భగవంతుడి యొక్క చేతులు ఉన్నాయట, భగవంతుడి యొక్క కాళ్ళు ఉన్నాయట. అది ఎలా సంభవం? అన్ని చోట్ల ఎలా ఉంటాయి అంటే పరమాత్మ ఉన్నాడు కదా, పరమాత్మకి కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయి కదా. కాబట్టి అన్ని ప్రదేశాల్లో పరమాత్మ ఉంటే మరి అన్ని ప్రదేశాల్లో ఆయన కాళ్ళు చేతులు వ్యాపించినట్లే కదా. కాబట్టి ఆ విధంగా ఆయన అన్ని చోట్ల వ్యాపించగలడు. అసలు మనకు అర్థం కాని ముఖ్యమైన అచింత్య శక్తి ఏంటంటే పరమాత్మ. మరి గోలోకంలో ఉన్న కృష్ణుడు పరమాత్మలాగా ప్రతి అణువులోనూ ఎలా ఉంటున్నాడు మనం తెలియదు. మనం 2-3 చోట్లే మనం ఉండడం చాలా కష్టం. మనం ఒక చోటే పరిమితం, ఒక దేహానికే పరిమితం. కానీ భగవంతుడు సర్వ సృష్టిలోని వైకుంఠంలోనూ అన్ని ప్రదేశాల్లోనూ ఆయన చైతన్యం ఉంది. ఆయనకి తెలియని ప్రదేశం లేదు, ఆయనకి తెలియని వ్యక్తి, తెలియని జీవి, తెలియని వస్తువు ఏదీ లేదు ఈ సృష్టిలో. అది ఎలా సాధ్యం? ఎందుకంటే ఆయన అచింత్య శక్తి ద్వారా సాధ్యం. అలాగే దేవాదేవుడు తన దివ్యధామంలో స్థిరంగా ఉంటూనే వివిధ శక్తులను అన్ని ప్రదేశాలను ప్రసరింపజేయగలడు. భగవానుని శక్తులు లెక్కలేనని అయినా వాటిని అంతరంగ శక్తి, తటస్థశక్తి, బహిరంగ శక్తి అని మూడు ముఖ్యమైన శక్తులుగా పేర్కొనవచ్చు. ప్రధాన శక్తుల్లో మళ్ళీ ఎన్నో వందల వేల కొద్దీ విభాగాలు ఉన్నాయి. ఈ మూడిట్లో కూడా మళ్ళీ వందల వేల అంతరంగ శక్తి ఉంది. అంతరంగ శక్తిని సంవిత్, సంధిని, హ్లాదిని అని మూడు రకాలుగా విభజించవచ్చు. మళ్ళీ ఆ మూడింటిని మళ్ళీ ఇంకా రకరకాలుగా విభజిస్తే అవి కొన్ని వందల రకాలు వస్తాయి. అవన్నీ ఏమిటో చెప్పుకోవడం, అర్థం చేసుకోవడం కూడా మన వల్ల కాదు. వాయువు, వెలుతురు, వర్షం మొదలైన ప్రకృతి పరిస్థితులకు అధికృతులైన ముఖ్య దేవతలందరూ పరమపురుషుని తటస్థ శక్తిలో అంతర్భాగాలు. తటస్థ శక్తి అంటే జీవులు. జీవులోని అంతర్భాగాలు ఎవరు? వాయుదేవత, అగ్నిదేవత, వర్షం వరుణదేవత, వీళ్ళందరూ కూడా. అదేవిధంగా బ్రహ్మదేవత, బ్రహ్మదేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు అని రాస్తాం కానీ నిజానికి అలా రాయకూడదు. కారణం ఏంటంటే వాళ్ళందరూ దేవతలే. ఇంకా వాళ్ళు ఎక్కువ శాతం ఎప్పుడు కూడా జీవులే. ఎప్పుడైతే అర్హత లేనటువంటి బ్రహ్మ కానీ వాయువు కానీ అటువంటి అర్హత పొందని జీవులు లేనప్పుడు మాత్రమే భగవంతుడు వాయువుగాను లేదా బ్రహ్మగాను అంటే స్వయంగా విష్ణువే ఆ స్థానాన్ని స్వీకరిస్తాడట. అది మనకి ఆచార్యులు చెప్తున్నారు. కానీ సాధారణంగా వాళ్ళు జీవులే అయి ఉంటారు.
అధికృతులైన ముఖ్య దేవతలందరూ తటస్థశక్తిలోని అంతర్భాగాలు. మానవులు ఇతర జీవులన్నీ భగవంతుని తటస్థ శక్తి చేత ఉత్పాదించబడినవి. ఇతర జీవులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో తటస్థ శక్తి యొక్క ఉత్పాతాలే, ఉత్పాదనలు, ఉత్పాతాలు కాదు, ఉత్పాదనలు అంటే ఉద్భవించాయి, తయారయ్యాయి. అంటే తటస్థశక్తి అంటే ఆత్మలు, జీవులందరూ, మనమందరం కూడా తటస్థ శక్తి. తటస్థం అంటే తట అంటే మనం చూసినట్లయితే ఒక కోనేరు కానీ ఒక నది కానీ ఒడ్డున చూస్తే దాన్ని తటాకం లేదా తటము అంటారు. అంటే ఎక్కడైతే కోనేరు నీళ్లు మరియు బయట భూభాగం కలిసే ప్రదేశం, అక్కడ నీరు ఉంటుంది, భూమి ఉంటుంది, రెండు ఉంటాయి ఒకే చోట, దాన్ని తటము అంటారు. తటస్థ అంటే ఆ తటం పైన ఉండేటువంటి, స్థా అంటే స్థాపయిత్వ, స్థాపించబడి అక్కడ ఉండేటువంటి జీవులు ఎవరు అంటే మనం అందరం. కాబట్టి మనం ఇటు భూమి అంటే భౌతిక సంసారంగాను, నీరు అంటే వైకుంఠంగాను అనుకుంటే, భావిస్తే మనం ఎక్కడుంటాం? ఆ నీటి యొక్క కొన ఏదైతే ఉందో, నీరు మరియు భూమి కలిసే ఒక సన్నని రేఖ లాంటిది, ఆ రేఖ పైన మనం ఉంటాం. ఈ రేఖ పై నుండి మనం భూమిపైకి రావచ్చు, కావాలంటే నీటిలోకి కూడా వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు భూమిపైకి అంటే భౌతిక సంసారంలోకి వచ్చాం. ఎప్పుడైతే మళ్ళీ నీటిలోకి వెళ్తామో ఇక తిరిగి రాము అంటున్నాం. కానీ కొంతమందికి సందేహాలు వస్తాయి, జీవుడు ఎప్పుడు పతితుడు అవ్వలేదు, ఎప్పుడు వైకుంఠంలో ఉన్నాడు, లేదా వైకుంఠంలో ఉన్న జీవుడు ఇక్కడికి ఎలా వచ్చాడు అని చాలామంది వాదనలు చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ వాదనలు అవసరం లేదు. కారణం ఏంటంటే ఇప్పుడు ఎంత వాదించినా మనం పతితులం అయ్యాము అనేది అందరూ అంగీకరించే విషయమే. కాబట్టి నువ్వు పతితుడైనప్పుడు వాదించడం కంటే కూడా బయటపడే మార్గాన్ని వెతుక్కొని ఆ మార్గంలో ముందుకెళ్ళడం ముఖ్యం. ఎప్పుడైతే ఆ మార్గం ద్వారా బయటకు వెళ్తాం అప్పుడు మనకు అర్థమవుతుంది ఎలా పడ్డాము, మన లోపలికి ఎలా వచ్చాము అనేది. అంతవరకు మనం ఇక్కడే ఉండి ఎవరు తోశారు నన్ను లోపలికి, లేదా నేను ఎలా వచ్చాను, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను ఆలోచిస్తే ఎవరు చెప్పినా మనకి అర్థమయ్యే స్థితిలో మనం లేము. కనుక బయటికి వెళ్ళే మార్గాన్ని గురించి ఆలోచించమని మనకి ఆచార్యులు చెప్తున్నారు. కానీ లోపలికి ఎలా పడ్డాం అనే దాన్ని ఆలోచించి ఒకవేళ తెలుసుకున్నా సరే ఏదో కారణం చేత వచ్చావు, ఆ కారణం తెలిసింది. ఇప్పుడు తెలుసుకోవడం ద్వారా నువ్వు ఇక్కడే ఉండిపోగలవా? ఇక్కడే ఆనందంగా ఉంటావా? లేదు కదా. కాబట్టి బయటికి వెళ్ళే మార్గమే చూడాలి. భగవంతునకు ఆయన శక్తులకు భేదం లేకపోయినా పరమపురుషుడు నిరాకారంగా అంతటా వ్యాపించి ఉన్నాడని కానీ ఆయన సాకారమైన అస్తిత్వంను కోల్పోయాడని కానీ భ్రమించరాదు. కాబట్టి భగవంతుడు ఈ విధంగా అన్ని చోట్ల వ్యాపించి ఉన్నప్పటికి కూడా ఆయనకి ఆయన శక్తులకి భేదం లేకపోయినా కూడా ఆయన అంతటా వ్యాపించాడు కాబట్టి ఆయనకు రూపం లేదని, లేదా ఆయన యొక్క రూపంలో మార్పు చెందిందని కానీ భావించి భ్రమకు గురి కాకూడదు అని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకని? ఆయన రూపం ఎప్పుడూ ఉంటుంది, అదే ఆయన నిరాకార బ్రహ్మమైన ఆయన యొక్క బ్రహ్మ జ్యోతి కూడా శాశ్వతమే. రెండు శాశ్వతంగా ఉంటాయి. కానీ చాలామంది ఏమని వాదిస్తారంటే రెండు ఎలా శాశ్వతం? నిరాకార బ్రహ్మజ్యోతే శాశ్వతం, ఆయనకు రూపం లేదనేదే నిజం. ఆయనకు రూపం ఉన్నాడు అనుకునే వాళ్ళు భ్రమలో ఉన్నారు, అజ్ఞానులు. కాబట్టి రూపం లేని స్థితిలోకి వెళ్ళడమే పరమసత్యం అని నిరాకారవాదులు మాయావాదులు వాదిస్తూ ఉంటారు. కానీ పరమసత్యం ఏమిటి? నిరాకార బ్రహ్మజ్యోతి శాశ్వతమే, వైకుంఠ లోకాలు, భగవంతుడికి రూపం ఉండడం అన్నీ శాశ్వతంగా ఉన్నాయి అనేది పరమసత్యం. కానీ వీటన్నిటికీ మూలం ఏమిటి అంటే ఏదైతే భగవంతుడు ఉన్నాడో ఆయన నుండే ఏదైతే లైట్ అనేది ఏదైతే ఉందో దానికి లైట్ నుంచి వచ్చే వెలుగుకు రూపం లేకపోవచ్చు, కానీ దాని మూలమైన ఏదైతే ఒక లైట్ అనేది ఉందో అది ఒక రౌండ్గా ఉండే గోళమైన బల్బో లేదా ఒక దీర్ఘచతురస్రంలాగా ఉండే ఒక ట్యూబ్ లైటో ఏదో ఒకటి, దానికైతే రూపం ఉంది. మనం ఈ సృష్టిలో ఏదైనా చూడండి, ఏదైతే ఒక రూపం గల దాని నుండి రూపం లేని వెలుగు, వేడి ఇవన్నీ వస్తున్నాయి. కానీ రూపం లేని ఏదో గాలిలో నుండి ఒక వెలుతురో ఒక వెలుగో ఏదో ఒకటి అకస్మాత్తుగా ఎక్కడ రావడం లేదు. అదేవిధంగా భగవంతుడి యొక్క సృష్టిలో ఇదంతా కూడా ఎలాగా మనం ఇక్కడ ఎందుకని విశ్లేషణ చేస్తున్నామంటే సృష్టిలో ఉన్న అన్నిటికీ కూడా ఇలాగే భగవంతుడి యొక్క ఏర్పాటును బట్టి ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నాం ఇవన్నీ కూడా పరమసత్యం యొక్క ప్రతిబింబాలు అని మనకి 15వ అధ్యాయంలో ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యం అని కృష్ణుడే చెప్తున్నాడు, ప్రతిబింబాలు అని. కాబట్టి ప్రతిబింబాలు ఎలా పనిచేస్తున్నాయో అలాగే అసలైన వస్తువు కూడా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇదంతా ఎలా అనిపిస్తుంది అంటే మనం ఈ చర్చ ఇదంతా గొప్ప వేదాంతంగాను ఏదో రకరకాల తత్వంతో రుచించదు సాధారణంగా అందరికీ. ఎలాంటివి రుచిస్తాయంటే ముఖ్యంగా బద్ధజీవులకి, బాగా దిగజారిపోయిన జీవులమైన మనందరికి కూడా కథలు మాత్రమే చెప్పాలి. మంచి మంచి కథలు చెప్పి నవ్విస్తూ ఉండాలి, అది మాత్రమే రుచిస్తుంది. కానీ ఎప్పుడు ఆ కథలకే అంకితమై ఉన్నవాడు భావుకుడిలాగా తత్వం ఏమీ తెలుసుకోకుండా కేవలం ఆ కాసేపు మాత్రమే నవ్వి మిగతా సమయంలో ఏడుస్తూ ఆందోళనకు గురవుతూ భౌతిక భ్రమకు లోనవుతూ దేహాత్మభావంలోనే ఉంటాడు. కనుక తత్వ విచారణ అనేది, ఆలోచన అనేది, తత్వాన్ని తెలుసుకోవడం అనేది ఏదో ఒక స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు చేయవలసిందే. అలా కాకుండా తత్వాన్ని ఎప్పుడూ అర్థం చేసుకోకుండా కేవలం సెంటిమెంటల్గా భావుకుల్లాగా japam చేసేసి ప్రసాదం తినేసి haribol అని చెప్పి ఏదో సన్యాసులు రాగానే వాళ్ళ వెంట తిరిగి వాళ్ళకి సేవలు చేసేసి వెళ్ళిపోతే మనం పురోగమించడం అనేది జరగదు. కాబట్టి ఏదైతే సన్యాసులు కానీ వాళ్ళు చెప్తున్న prabhupada వీళ్ళందరూ bagavatgita, భాగవతం లాంటి గ్రంథాలు మనకిచ్చారో దాని ద్వారా అందులో ఉన్న తత్వాన్ని అర్థం చేసుకొని జీవితంలో ఆచరించినాడే నిజమైన పురోగతి. అంతేగాని మరి కొందరికి ప్రశ్న రావచ్చు, మరి అందరూ చదవలేరు, అందరూ అర్థం చేసుకోలేరు అంటే చేసుకోవాలి. చదవలేకపోవచ్చు కానీ విని అర్థం చేసుకోవచ్చు, కనీసం అదైనా ఉండాలి. ఇది ఏది అవగాహన లేకుండా కేవలం japam చేయడం ఒకటే చాలు అంటే కాదు. కానీ japam చేయడం ఒకటే ఎప్పుడు సరిపోతుంది? మనకి తత్వావగాహన సక్రమంగా ఉంటే అప్పుడు కేవలం japam చేసినా చాలు. పరిపూర్ణ అవగాహన ఉంటే కేవలం japam సరిపోతుంది. కానీ పరిపూర్ణ అవగాహన ఇప్పుడు లేదు కదా. మానవులు తమ అవగాహన శక్తిని అనుసరించి నిర్ణయాలు తీసుకోవడానికి అలవాటు పడి ఉంటారు. కాబట్టి మన అవగాహనను బట్టి మనం నిర్ణయిస్తాం. కానీ పరమపురుషుడు పరిమితమైన మన అవగాహన శక్తికి లోబడి ఉండడు. ఇది మనం చాలామంది ఏమనుకుంటారు, నేను ఏదైనా అర్థం చేసుకుంటాను, భగవంతుడు ఉన్నాడా, ఉంటే చూపించండి అని చాలామంది వెధవలు అడుగుతారు. వాళ్ళు ఎంత వెధవలంటే వాళ్ళు మూర్ఖులు, అజ్ఞానులు, వెధవలు. అటువంటి వెధవలకి సమాధానం ఇవ్వాల్సిన పనే లేదు. ఎందుకంటే అదే వెధవని చిన్న ప్రశ్న అడగవచ్చు, మీ దేశానికి ప్రధానమంత్రి ఉన్నాడా, భారతదేశానికి ఉన్నాడు, చూపించు అని మనం అడిగితే చూపిస్తాడా? అంటే నువ్వు నీ దేశ ప్రజాన్నే నువ్వు చూపించట్లేదు అంటే లేడని అర్థం అని నేనంటే ఆ వెధవ ఏమంటాడు, అలా కాదు కాదు, మీరు పొరపాటు పడుతున్నారు, మీరు ఇలా ఎలా అంటారు, అది వేరు ఇది వేరు అని పిచ్చి వాగుడు వాగుతాడు వెధవ. ఎందుకు వెధవ అంటున్నావంటే ఇది ఏది కూడా అంటే ప్రధానమంత్రినే చూపించడం అనేది అంత తేలిక కాని విషయం అయితే అది మొత్తం సృష్టికి మూలమైనటువంటి భగవంతుడిని చూపించడం ఎంత కష్టం. కానీ ఆ వెధవ అలా అనుకోడు. ఇవన్నీ కూడా ఊరికే వాదనలో నా అంత తెలివైన వాడు లేడు అని ఆ మూర్ఖుడు భావిస్తూ ఉంటాడు. అందుచేతనే ఎవరూ కూడా తమ పరిమిత శక్తుల ద్వారా భగవంతుణ్ణి చేరలేరని ఉపనిషత్తులు హెచ్చరిస్తున్నాయి. ఉపనిషత్తులు ఏమని చెప్తున్నాయి అంటే మన యొక్క బుద్ధి ద్వారా, శక్తి ద్వారా భగవంతుణ్ణి దేని ద్వారా కూడా, మన యొక్క జ్ఞానం ద్వారా కానీ తపశ్శక్తి ద్వారా కానీ ఇవన్నీ ఏవి కూడా పనిచేయవు. కానీ ఎప్పుడైతే మనం చేసిన ప్రయత్నాలన్నీ భగవంతుడికి ఆనందాన్ని ఇస్తాయో అప్పుడు భగవంతుడే మనకి ప్రత్యేకమైన శక్తినిచ్చి కృపనిచ్చి ఆయన్ని అర్థం చేసుకోగలిగేటువంటి దృష్టిని మనకిస్తే అప్పుడు మనం అర్థం చేసుకోగలుగుతాం. అప్పటి వరకు భగవంతుణ్ణి అర్థం చేసుకోవడం అసంభవం. కాబట్టి ఎవరు కూడా మేము భక్తి నియమాలు పాటిస్తున్నాం, మేము దీక్ష తీసుకున్నాం కాబట్టి భగవంతుడు తెలిసిపోతాడు, లేదా మాకు దీక్ష ఉంది, మా గురువు ఉన్నాడు కనుక మేము అర్థం చేసుకోగలం అని అనుకుంటే పొరపాటే. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు?
ఇప్పుడు భక్తులకు సేవ చేస్తున్నప్పుడు భక్తి మరి 16 మాలలు 20 మాలలు జపిస్తూ భక్తులకు సేవ చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు మరి భక్తులు. మరి వీటి వల్ల ఉపయోగం లేనప్పుడు మరి భక్తి యొక్క తత్వాన్ని మొత్తం కూడా మనం గ్రహించదలుచుకుంటే ఎలా గ్రహించవచ్చు? అసలు తత్వాన్ని మొత్తం గ్రహించవచ్చునా లేదా ఈ జీవితానికి ప్రభుజీ?
భగవతత్వాన్ని గ్రహించవచ్చు, సాధన చేయొచ్చు. అది కేవలం ఒక రోజు 2 రోజులో లేదా ఒక జన్మలో అయ్యే పని కాదు. ఎందుకంటే మనకి అలవాటు ఏంటంటే డిగ్రీ 4 ఏళ్ళు 3 ఏళ్ళు వస్తుంది, బీటెక్ 4 ఏళ్ళు, ఎంటెక్ 2 ఏళ్ళు, పిహెచ్డి 4 ఏళ్ళు, ఇలాంటి లెక్కలు అక్కడ పని చేయవు భగవంతుడి దగ్గర. అది ఇక్కడ చెప్పేది. మనం ఏదైతే అనుకుంటున్నామో ఇలా లెక్కలేసి చేయడం లేదా పొందడం, 20 రూపాయలకి ఈ వస్తువు వస్తుంది, ఇలాగా ఏది పని చేయదు. కనుక మన ప్రయత్నం కొనసాగుతూ ఉండాలి. అది ఎప్పుడైతే భగవంతుడికి ఆనందాన్ని ఇస్తుందో అప్పుడు మనకి భగవంతుడు అర్థం అవుతాడు. అంతేగాని ఇక్కడ మనం చేసే 16 మాలలు ఉపయోగం లేవని కాదు, అసలు అవి కూడా చేయకపోతే ఎప్పటికీ అర్థం చేసుకోలేము. కాబట్టి మనం చేసే సాధన, మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. భగవంతుడు అతనికి నచ్చినప్పుడు, మనం ఎప్పుడైతే ఆయనకి నచ్చుతామో అప్పుడు ఆయన మనకు కృప ఇస్తాడు. దాని ద్వారా భగవంతుడిని అర్థం చేసుకోగలం.
అట్లా ప్రభుజీ. harekrishna, దండవత్ ప్రణామం.
ఓకే, ఇంకెవరు లేకపోతే ముగిద్దాం మరి. ఓకే, శ్రీ సోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.